హలో గాయ్స్, ఇలా వ్లాగ్ ఏంటంటే
నాకేందంటే మాకు తెలియదు, మా వినయనే చెప్తాడు ఏంటిదో.
వేసేసాడు, బాగా వేసేసాడు.
చెప్తున్నారు, చేప తీసుకున్నాం
చేప తీసుకున్నాం, చేప కాలువ నీకు పోతున్నాం ఇప్పుడే. చేప కాల్చినాక వీడియో పెడతాం, వేరే వస్తుంది మొత్తం కింద మీద నూకినాం చేపను.
చూడురి,
చూద్దాం ఇక.
వేరే ఉంటుంది గాయ్స్, ఖచ్చితంగా చూడురి, స్కిప్ చేయకుండా చూడురి.
చేప చేప చేప
ఓ గాయ్స్ చూడురి, మా వాళ్ళు అత్తుర్రు.
ఏ కైసే కరే బాయ్.
మెల్లారా బూతులు మాట్లాడకుండా మాడుతుంది
బోర్వెల్స్ నడిపించిన, ప్రతి రూపాయికి కష్టపడ్డా, ప్రతి నిమిషానికి పని చేసిన.
చీమలు ఉన్నాయి ఇక్కడ ఫ్రెండ్స్. ఇగో మా చిన్న పిల్లాడు వచ్చిండు, Kalyan, new joiner this guy.
ఇప్పుడే లేచినావా? చాలా మంచి చాలా మంచి వ్యక్తి అనుకుంటాం కానీ కాదు.
చాలా మంచి పిల్లగాడు. ఇన్స్టాగ్రామ్ లో వేరే రకంగా రీల్స్ చేస్తాడు. ఇన్స్టాగ్రామ్ ఐడి చెప్పరా.
ఆకలి అవుతుంది. ఇక్కడ చేప గోలిస్తున్నాం, తింటావా?
కళ్యాణ్. కళ్యాణ్ ఇంకా అంతేనట. కళ్యాణ్ వేరే రీల్స్ డైలాగ్ చెప్తాడు మావాడు.
తొందరగా
జిగ్జాగ్. అరే ఇక్కడ నల్ల బాడీలో నీళ్ళు పట్టుకురా.
ఆగురా నువ్వు. అరే రామ్ నీళ్ళు
లేవురా రామ్ లేవు. పాపం పిల్లగాన్ని ఇయ్యాలని వచ్చి కష్టపెడితే రేపు మళ్ళీ రాడరా
లేవు లేవు లేవు.
నా కోసమే తెచ్చుకున్నారా? అందుకని తినిపిస్తా.
అంటే ఏం చేయాలో అర్థమైతలేదు.
నేను నీళ్ళు గిడంట గిల్ల పోతావు.
ఈ చేపను కాలువన్నా నిన్ను కాలువన్నా అర్థమైతలేదు నాకు.
బాటిల్ నింపి.
పోయిరా.
చూసిరా, మొత్తం తెల్ల గడిగిరు దాన్ని.
ఇది చేప
చేప ఎట్లా కడిగిర్రు మా కళ్యాణ్ గాడు ఆ గ్లాస్ పట్టుకొని దాని మీద నీళ్ళు పోతుడు. మా లక్ష్మణ్ గాడు చూడురి, మా వాడు కారం చల్లుతుండు దీని మీద, దానికి గార్నిష్ చేస్తాడు, ఏం చేస్తాడు చూద్దాం.
ఉప్పు ఉప్పేసి కడిగినా.
లక్ష్మణ్ ఏం చేస్తున్నావు?
అరే మొన్నటి అసలు ఇటుక పొడి కొనుక్కొత్తే అయిపోతుంది కదరా.
ఇటుకపోయి లేవు, మాల లేదంట.
గాడు వాడే నాగన్న
వావ్, ఇప్పుడు కలిపించుకుంటున్నాం చూడండి మనం.
సర్ఫ్ ఎక్సెల్ వేసి కడుగుతున్నాం. కారం ఇంకెయ్యరా ఏమవుతుంది మా అంటే
బస్
తాగుతుండు నీళ్ళు.
నాగన్న మరి
నేను చెప్పలే. మీ వాడు చూసా లీటర్ నీళ్ళు తాగాను.
గ్లాసులు వారేయకురి ఫ్రెండ్స్.
కలుపురా, కలుపన్నా.
వేసుడేనా తర్వాత నాది
అల్లం ఎల్లిగడ్డ పేసేయి.
ఇది అల్లం వెల్లిగడ్డ పేస్టారా?
కాదు కాదు,
ఇది గది కాదు.
ఫిష్ మసాలా నారా డైరెక్ట్
ఫిష్ మసాలా ఫ్రెండ్స్.
చెప్పుకుంటే ఫిష్ మసాలా సాల్ సాల్ సాల్.
సరిపోదా?
చాలు, ఇంకోసం
ఇది ఎల్లిపాయ పేస్ట్, అల్లం ఎల్లిగడ్డ పేస్ట్.
అల్లం ఎల్లిగడ్డ.
ఇది అల్లం ఎల్లిగడ్డ అందరూ.
టూ స్పూన్స్ ఓన్లీ సరిపోద్ది.
ఓన్లీ త్రీ స్పూన్స్ ఓన్లీ.
సరిపోద్ది.
ఏ ఏ ఇంకొంచెం
ఇటు నూకురా. నువ్వు కింద పెట్టి కలిపితే నీకు ఏమైనా అవుతుందా? అన్నం తింటున్నావా?
అలానే పడ్డది మళ్ళా.
నూనె వేయాలి కదా ఫ్రెండ్స్.
ప్లేట్ అన్నం తింటున్నావా? నిన్ను ఏమనాల? కళ్ళు తాగవేండి, ఏం వర్క్ లేదు పొద్దుగా లేచి.
ఫ్రీ అయిపోయాం, ఫ్రీ అయిపోయాం. చేప నేను తెమ్మంటే నా అమౌంట్ కొడితే తెచ్చారు. వీటన్నిటికీ అమౌంట్ నేనే కొట్టేసా.
అమౌంట్ కొట్టింది స్క్రీన్ షాట్ చూపెట్టు బ్రో ఒకసారి.
స్క్రీన్ షాట్ కాదు, క్యాష్ ఇచ్చినాం మాట మీదకి వెళ్ళి. చేప అయితే రెడీ ఉంది. అట్లా ఇరికి
అవురా
దూరం పోరా నువ్వు వీడికి వెళ్ళి, వాసన వస్తుంది నీ దగ్గర. అయ్యయ్యో రామ రామ బాలి బాలి,
అలా వచ్చినారు వీడియోలో.
నువ్వు వీధిన నీళ్ళ నిడిచి బాలి, ఏడికి వచ్చినవే బాలి. పాడరా రామ్, నాకు అత్తలేదురా పాట.
కొంతమంది ఆంగ్ల భాషను హెచ్చరిస్తున్నారు, దాన్ని మీరు ఏం ఆలోచించద్దు ఫ్రెండ్స్.
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం, అన్నీ అవుతాయా?
అవన్నీ అయిపోయాయి అప్పుడప్పుడు.
నువ్వు మళ్ళీ వచ్చాడు. ఇది కూడా ఎన్నట్టుకున్నా పరేషన్ బాయ్స్ లెక్క రచ్చుపడ్డ లెక్కనే. కట్టప్ప లచ్చిగాడు ఎన్ని పోటు పొడుస్తాడు మాకు సేమ్.
కట్టప్పాలేకాడు
కరెక్టే.
ఇది న్యాయం కాదు కట్టప్ప అలా చేయడం.
మోత్కాకులు చుట్టి దీన్ని చుట్టినాక సిల్వర్ అది మోత్కాకులు సిల్వర్ పెడతా తిరుగుదాం, ఇవి కాలిపోతాయి.
ఏమైందిరా?
రైస్ చూడండి, చేప మసాలాతో పట్టించి ఎగ్దాం చేసినాం. వాసన మాత్రం వేరే వస్తుంది, తిన్నోడు పరేషాన్ అవుతాడు. మా రాంగాడు అన్నట్టున్నాడు,
చూశాడుగా. ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న.
మా రాంగాడు అన్నట్టున్నాడు.
కుక్కలు చంపిన కులి వాసన వస్తుంది ఫ్రెండ్స్. అందరూ అంత అంతకు మించి ఏం లేదు.
ఏదో అలా చుట్టూ ఈ లొకేషన్ చూడండి ఫ్రెండ్స్, చాలా చల్ల మంచిగా ఒర్రెల వావులా కూర్చున్నాము. ఏమన్నా చల్లగా వస్తుందా? చుట్టూ చెట్లు చూడు మొత్తం చూపెట్టరా అవన్నీ. వావులా చూడు, లక్ష్మణ్ గాడు అటు నడుచుకుంటా పోతుండు.
ఏంది పూకేరు కాకు
కానీ ఇది లక్ష్మణ్ గాడు ఇటు నడుచుకుంటా పోతుండు. గడవలో దావత్ కూర్చున్నారు వాళ్ళ దగ్గర. నేను కింద ఇంకొక పేపర్ పెట్టలే కదరా, అది మళ్ళీ మీదికెళ్ళి చుట్టేదిరా.
అవునవును, చుట్టేద్దాం. దీన్ని ఎట్లా
గిట్లే
ఇట్లే.
చేతి పెట్టు, ఏం సావు.
ఒక్కోసం ఒక్కోసం
చింపుతావు ఇట్లా.
సింపుల్ కాదు, అది కింది ఇంతకుముందు కింది ఒక్కసారి ఒక కింది కింది ఇటుదికే లాస్ట్కే ఇటు లాస్ట్ ఒక్కోసారి కిందికేరా కిందికేరా కింది నుంచి లేరా కింది నుంచి లే అంటున్నా, కింది నుంచి వెళ్ళరా ఇట్లా ఇట్లా వేసేస్తే.
వీడియో చాలా అయిందా? రన్నింగ్ అవుతుందా? ఆడ సెకండ్స్ పడుతున్నాయా? నిమిషాలు పడుతున్నాయా? టైం పడుతుందా? టైం ఎంత అవుతుంది చెప్పు ఒకసారి నాకు.
రా ఫ్రెండ్స్ చూడండి ప్యాక్ వేసేసినాం చేపని.
ఇట్లా కూడా కుట్ర రామ్, పుల్ల కుట్ర రామ్.
ఇంకొక రెండు పోతారు వాడు రాగానే తీరి ఏమైంది అది పెడతా అలాగే లేదన్నారా వాళ్ళ లేదన్నా
చేపగారు ఆడుకుంటే చేసాడు. కొనుకరా పో బండి మీద ఎటు గుడికే రా పో.
రామన్న
మట్టి ఉత్తరా
దాన్ని పోయి ఎత్తులు రే,
మట్టి అడికెళ్ళి పోతావు
దాన్ని చేప ఎత్తుల్లా, దాన్ని ఏం చేస్తుర్రా మీరు?
ఇదరా
పోరా,
మొత్తం చేప ఆడుకుంటే ప్యాక్ చేసి అది ఏమైతో ఏమో చూద్దాం, ఏమైతో లాస్ట్కి అయితే.
అరే పోరా అక్కడ మట్టి ఆడ తొందరగా.
నీళ్ళు తాడు
అన్ని పనికిరాని ఆకులు అనుకోవద్దు ఫ్రెండ్స్, ఈ ఆకులతో కూడా మనం తాడు తయారు చేసుకోవచ్చు. అది కొద్దిగా గమనించాలి. మనకు తాడు ఇప్పుడు అందుబాటులో లేదు కాబట్టి ఈ యొక్క ఈత చెట్టు ఆకులతోటి
ఈతవనం యొక్క కొమ్మలు తెంపి
ఇలా కట్టేసుకుంటే సరిపోతుంది ఫ్రెండ్స్.
చాలరా చాలరా చాలరా.
ఆగన్నా చెయ్యి. రైట్ కట్ తెంపకు మళ్ళీ తెంపితే కొడతా గోలుతుంది.
అది గోలది లాస్ట్కి వచ్చేసరికి ముళ్ళు మిగులుతుంది ఆయన ఖాళీ ఖాళీ.
ఇలా ముడ్డి కాడ కట్టలే.
నీకు అరే కళ్యాణ్
మరి అంత రాయలేదు, లైట్ లైట్గా రాయాలి.
ఏ లైట్
నువ్వు చేసే పని మంచిగా ఉందారండి బతుకుల.
ఏ భోజడికే
అంటుకుంటుంది మొత్తం కడాక్ అవుతుంది నేను చెప్తున్నా కదా. అర్థమైన లేదు
అరే మన ఫైర్ పెడదాం.
కానీ చూడరా పెంట పెండ ఏమో ఎత్తుండాడు చూసావా?
అరే మంట పెడదాం.
మంచిగా అయింది. మంట పెట్టుకోరా.
అరే అంతగానో మంటుకోదండి.
అంటుకుంటుంది నీకు నీకు ఆగం కాకు ఉడుకుతుంది రా గిన్
అది ఎలా చూసినావురా నువ్వు ఈ ప్రయోగం చేసుడు?
ఓ మట్టిలో మాణిక్యం, అది బండ అయితే అది మట్టి.
గా కానీ కొడతా
నీ బతుకులో ముట్ట తెంగేయడం వేస్ట్.
బూతులు మాట్లాడదురా.
అన్నదమ్ములు ఇద్దరు బాగా కష్టపడుతుర్రు వీడియో కోసం.
న్యూ కెమెరామ్యాన్ ఎవరో తెలుసా? Kalyan. It's Instagram reel model. Sir I D చూడండి, వేరే ఉంటుంది. ఐడి మెన్షన్ చేస్తా కింద.
ఇద్దరు అన్నదమ్ములు ఉడుకుంటున్నారు. ఇల్లు నిలువరు బాబు.
రాళ్ళ భూమి నీదైనా దున్నేస్తాను, రతనాలు పండే తీరు కోసం చేసిస్తాను.
కష్టపడైతే మన రామన్న మంట పెట్టాడు. రామన్నకు ఒక పీస్ ఎక్కువ ఇద్దాం. అటు ఇటు అయితే మంట పెట్టినాం. రామన్న చాలా కష్టపడ్డాడు దీనికోసం. ఒక లైక్ చేసుకోండి.
వినయ్ అన్న మొత్తం స్లాబ్ వేసిండు చేపకు.
ఇప్పుడు పోతున్నాం,
మంట మాత్రం వేరే పెట్టినవరా రాంగాడు.
మంటలకు పట్టుకపోతున్నాం.
అయ్యో ఇప్పుడే అయ్యాకరా కాలలేరు ఇంకా కింద.
వెనుక వెనుక
రావణ తుందనాలు.
ఫిష్ అయితే ఉడుకుతుంది.
ఎండకు దూపైతుంది.
షార్టర్ సత్తి ప్రమోషన్ వచ్చింది పో పోరంకి.
అబ్బా
మా సామాన్ ఎప్పుడైతే అని చూస్తుండు.
అరే ఈ చేప మాకు మా ఫిష్ అంటే సత్తిచ్చిండట.
అబ్బా గంతగానం చేయకు, అది ఒకటి సరిపోతుంది.
నువ్వు దూరమే ఉండు. తీసుకో
సామానా
ఫ్రెండ్స్, మంటకు వచ్చింది చూడ్రి.
తీరా మంట పెట్టురా, చేప పుల్లేరా. ఇగో పుల్లెత్తానా నేను అగ్గిపెట్ట ఇక్కడ వారేస్తే ఎట్లా మళ్ళీ అగ్గిపెట్ట దొరకదు మనకు.
ఇంత పెద్ద పుల్లేసిన చూసిరా ఫ్రెండ్స్.
అగ్గిపెట్ట మచ్చ దగ్గరకు పోవాలి.
చాలా విలువైనది.
ఉయ్యాలో పాడురా.
చేపమ్మ పోతుంది ఉయ్యాలు ఉయ్యాలు,
ఈ ఉయ్యాలో మళ్ళీ రాబోదు ఉయ్యాలో, మళ్ళీ రాబోదు ఉయ్యాలో, కాలిపోతున్నది ఉయ్యాలో,
సామానా.
చేపమ్మ గాలిపాయే
కాలిపోతున్నది ఉయ్యాలో, ఎక్కడ పోతున్నది ఉయ్యాలో.
ఇడిదికేరా
రారా లచ్చిగా లంగలచ్చి
ఊరికి ఉత్తరాన ఉయ్యాల, ఊడల మరి కింద ఉయ్యాలో,
మంట పెట్టిండే మరామాడు మంట పెట్టిండే
మంటలు పెట్టిండ్రే ఉయ్యాలో, చేపను కాల్చిండ్రే ఉయ్యాలో.
చిల్లుడు.
ఆకలైతుంది, మీరు ఇట్లా పట్టుకొస్తారు.
ఇది ఎండిన కట్టె.
బాబులు, ఇడిదికే ఇడిదికి ఇడిదికి ఇడిదిక్కు ఇడిదిక్రా బాబులు, ఇడిదికే ఇడిదికి నుంచి.
ఈ కట్టెను తీసి ఇలా పెట్టాలి, ఈ కట్టెను తీసి ఇలా పెట్టాలి, ఈ కట్టెను తీసి ఇలా పెట్టాలి, ఈ కట్టెను ఇలా అనాలి.
వాడు వీడియోగ్రాఫర్కి ముడ్డిలు గిట్లా చూపెట్టాడు
ఫ్రెండ్స్ వెనకనైతే మేము చేపను కాలబెట్టినట్టు అయితే లేదు, కట్టెలు కాలబెట్టినట్టున్నది.
ఉంది, అది ఏమవుతుందో వెళ్తలేదు.
అది మనకి చేప కనబడుతుందా మీకు అసలు?
అలా పెట్టినా పెట్టినాం, ఏదవుతుందో ఏమో వెళ్తలేదు.
చూడలేవు. ఒక్కొక్కడు అయితే ఏడేడ తిరుగుతుందో ఏమో మొత్తం అవు.
ఒక్కొక్కడు పక్క మీద ఉన్నాడు. గత పెద్ద ఎందుకు రా?
అరే అంత
చేప కాళ్ళ లోపల పుల్ల కూర్చొని ఆడదాం దారి.
పుల్ల కూర్చుడా
పుల్ల కూర్చొని ఆడిరా ఫ్రెండ్స్ చిన్నప్పుడు?
ఆడినాం ఆడినాం. కాసుపుల్లు అంటారు, కాసుపుల్లు అంటారు రా.
కాసుపుల్ల కాసుపుల్ల
కదా సలక పుల్ల. అమ్మ అది కుంటి కుంటి కాలుతాడు ఆడికెళ్ళి కుంటుకుంటాము.
సలాక పుల్ల కుంటుకుంటూ వచ్చుకుండే. ఏంటి అసలు అది?
ఏంటిది అసలు నువ్వు ఏం చేస్తున్నావు?
ఎప్పుడు వేసిపోతారో చెప్తున్నా. బబ్బులు పోతాడా చెల్లి? బబ్బులు పోతుండా?
ఆ రామ్కి ఫ్లైట్ టికెట్ వచ్చిందట కదా, పోతాడు జల్లే రేపు.
బబ్బులు టికెట్ ఏనా?
ఫ్రెండ్స్ అయింది, ఇప్పుడే ఓపెన్ చేస్తున్నాం. దాన్ని కొడితే అది వలుగుతుంది సెటు.
సత్తిరెడ్డి
ఆగు
సత్తిరెడ్డి అంటారా బాబు, చింతలరా. ఇడికి ఇడికి వచ్చే
ఆవురా, నేను గుద్దలు పెడదాం. మెల్ల కొట్టు మెల్ల కొట్టు. అది లోపల సిల్వర్ పేపర్ వలగద్దు, లోపల సిల్వర్ పేపర్ వలగద్దు.
ఆవురా ఆవురా, ఫోనీరా, అది బటనీరా.
కానీ ఇవి గాలి పీకదు కదా ఇంకా.
కాలేదు కాలేదు.
అయ్యయ్యో చేపగలేదురా వారి. ఏందిరా రామ్, నీ యొక్క అనుభవం కొద్ది చెప్పురా, అది అయిందంట వారా లోపల?
లాస్ట్కి అయితే నేను చెప్పిన విధంగానే పెట్టిల్లు, అట్లుంటది మరే.
కూతురు బాగా అయింది, కొంచెం బుద్ధి అయిపోతుంది.
నువ్వు ఆ పుల్లలు కట్టెలు పట్టుకొని తిరగకపోయా, నువ్వు ఎన్ని పొడి పడతావేమో అని మాకు భయం అవుతుంది. గార్నిష్ కోసం మా వినయ్ అన్న పడుతున్న తంటాలు చూడండి. ఉల్లిగడ్డ కోస్తుండు చెడు.
తీసుకురా.
అయ్యయ్యో చాప చాప. అరే కా
అయ్యో రామ రామ బాలి అద్రు ఇజ్జత్ ఘోరంగా ఉడికిందిరా చేప మాత్రం,
గిట్ల రారా, వీడియో తీయరా గిట్ల చెల్లి.
ఉడికి పీకింది చేప మాత్రం.
ఇటు వారే బేబు. ఫ్రెండ్స్ చూడండి దోస్తులు, చేప అయింది చూడండి.
చాప
మా నిమ్మకాయ విండుతుండు.
కిర్కిటి
ఫ్రెండ్స్ చూడండి, కూర్చున్నాం, చేప తింటాం ఇప్పుడు.
చాప అయితే అయింది. ಎಲ್ಲಾರು వాంగే ఆల్వేస్ welcomes you.
Always welcomes you.
చేతి పెట్టి తీసుకో.
ఆగును, తొలకొచ్చిన తినిపియాలి ఆయనకి.
తింటారు చూడ్రి
రాను రాను చైనాలో అయిపోతుంది.
చేప ఫ్రెండ్స్. వా మస్తు అయింది, వేరే లెవెల్ ఉంది. కారం అయితే వేరే అయింది. మళ్ళా
ఈ జన్మమే రుచి చూడటానికి దొరికేరా.
వా వేరే అయింది ఫ్రెండ్స్.
జన్మమే రుచి చూడడానికి దొరికెరా.
ఫ్రెండ్స్ చూడండి, చేప తిన్నారు మా వాళ్ళు, ఎగ్దం తిన్నారు మొత్తం, ముక్క ముక్క కూడా దొరకలేదు, ఆగం ఆగం ఉంది. చూడండి ఫ్రెండ్స్, చేప కూడా మొత్తం పీక్కొని పీక్కొని తిన్నారు, ముళ్ళు వేసి పెట్టిర్రు, దాని తలకాయ వేసి పెట్టిర్రు అంతే.
మగధీర ముళ్ళు
మా రాంగాని చూడుర్రి, ఫస్ట్ మంచిగా లేదని ఊంచిండు, ఇప్పుడు చేప మొత్తం కడగ నాకిండు, దాన్ని వాడే తిన్నాడు మొత్తం.
మంచి లేదని మా అబ్బుడు అడుగు బొక్కలు తప్పనిస్తాడు. దీని ముళ్ళులు
కమ్మ ఉన్నది, ముళ్ళు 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 ముళ్ళు.
కమ్మ ఉన్నాయంట. ఓ మోహన్కి ఆకలి వైడి పల్లెం నొక్కొని మరి తింటుండు మా రాంగాడు, మంచి లేదన్నోడే. చూడండి ఫ్రెండ్స్, అది బొక్క పూలక బొక్క కాదు, కింద కొడుతున్నావు. రామా ఎట్లుంది?
యావరేజ్గా ఉన్న టేస్ట్ మంచిగా ఉంది.
యావరేజ్కి ఉన్నాయి, మా టేస్ట్ మంచిగా ఉందంట. దీని తలకాయలా టూ
యావరేజ్గా ఉన్న టేస్ట్ మంచిగా ఉంది.
యావరేజ్కి ఉన్నాయి, మా టేస్ట్ మంచిగా ఉందంట. దీని తలకాయలా టూ.
బయటకు అన్నం తినాలి.
చూడండి ఫ్రెండ్స్, బొక్క బొక్క కూడా ఏం లేదు, బొక్క కూడా పోసుకొని తిన్నారు మా వాళ్ళు. రాంగానే చూడుర్రి, మొత్తం పొతం చేసి పెట్టిండు చేప నీడు ఎట్లుంది చూడు.
మన రీల్స్ మోడల్ని చూపెట్టు.
నేను తినలేను ఫ్రెండ్స్.
మరి రీల్స్ పడాలి ఇగో. జానే జాను జబర్దస్తులు. బాబా మా బబ్బులానికి సరిపోనట్టుంది. పల్లె అందే పల్లె అని తెలుస్తుంది.
చేపనైతే తిన్నా కొద్దీ తినబుద్ధి అవుతుంది, కానీ ఇలా ముళ్ళులు మాత్రం బాగున్నాయి. ఏం చేద్దాం, గ్రైండర్ పట్టినట్టు అయితే దవడ కింద పండ్ల కింద వేసి అయితే నవ్వులుతున్నాం.
కైలి కూడా కంచ డోస్ పెట్టిండంటే స్పాటు రూటే సపరేటు.
ఉల్లిగడ్డ కూడా తినాలి ఇట్లా అంచుకు,
ఉల్లిగడ్డ ఉల్లికి మంచిదని తెలుసు.
ఉల్లిగడ్డ ఉల్లి
వట్టకాయకు మంచిదా.
ఉల్లిగడ్డ ఉల్లికి మంచి
అటు ఈ వీడియోలో అయితే చేపను గోలిచ్చినాం, తీసినాం, అయిపోయింది. సంపిడిచి పెట్టినాం గట్టిగా, మస్తు అయింది.
సంపిసి పెట్టినాం చేప మాత్రం ఎద్దమైంది.
ఓ నప్పుడు కాదు.
బాగుంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
వే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి,
చేయండి,
పద్ధతి నాయే.
సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి
మర్చిపోకండి.
గంట కొట్టండి.
ప్లీజ్.